ఇక్కడికి చేసిన మీడియా మిత్రులకి నమస్కారం ఈ ఈద్గా గురించి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ముస్లిమ్స్ బలి బరిల్ గ్రౌండ్గా ఇది ఉంది దీన్ని మైనార్టీలను అడ్డం పెట్టుకొని కొంతమంది మా కోయడానికి ప్రయత్ని ప్రయత్నించారు దానికి మాకు శ్రీధరన్న అండగా నిలబడి దీని మమ్మల్ని నిలిపాడు మైనార్టీ నాయకులు ఆషిక్ అలీఖాన్ మాట్లాడతారు అందరి అందరికీ నమస్కారం ఈరోజు ఈ విలేకరుల సమావేశం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం మా మైనార్టీల ద్రోహి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మమ్మల్ని అడ్డం పెట్టుకొని మా మైనార్టీ సోదరులను అడ్డం పెట్టుకొని ఈ ఈద్గా స్థలాన్ని వాళ్ళ అల్లుడు కోసం కేటాయించే ప్రయత్నాలు విశ్వ ప్రయత్నాలు చేశారు మమ్మల్ని బలిపశువులుగా మా మైనార్టీ సోదరులని బలిపశువులుగా వాడుకొని కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద అనేక నిందలు చెప్పారు ఏమో ఏం చెప్పారా అందరూ కూడా శ్రీధర్ రెడ్డి అల్లుడికి మైనార్టీల పెట్రోల్ బంక్ స్థలం కేటాయిస్తున్నారని చెప్పి మైనార్టీ సోదరులందరిని కూడా రెచ్చగొట్టి ఎన్నికలప్పుడు ఒక ఎటువంటి దుర్మార్గమైన చర్యలకు పాల్పడ్డారంటే అంత దుర్మార్గమైన చర్యలకి పాల్పడ్డారు ఇటువంటి బతుకు ఒక బతుకైనా అని చెప్పి అడుగుతున్నాం మా మైనార్టీలను అడ్డం పెట్టుకొని మా మైనార్టీలకు మాయమాటలు చెప్పి ఈరోజు మమ్మల్ని అనేక సమస్యలకు గురయ్యే విధంగా చేశారు అయితే ఇదంతా కూడా మంచి చర్య కాదని మా మైనార్టీలు కూడా ఎవరు కూడా నమ్మకుండా మొట్టమొదటిసారిగా కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికి ఈ తెలుగుదేశం పార్టీ నుంచి మేమందరం కూడా సమస్యను తీసుకోపోగానే నేను మీకు అండగా ఉంటాను అక్కడ ఎవడైనా వస్తే ముందు నేను ఉంటాను నా తర్వాత మీరందరూ ఉండండి అని చెప్పి మాకు భరోసా కల్పించి నేనున్నాను అని చెప్పి ఈరోజు మా మైనార్టీలందరికీ కూడా అండగా నిలబడ్డారు అయితే ఇంకా ఎంఆర్ఓ గారు వైసీపీ అధికారుల ఉందనుకొని ఇంకా అట్టే ఉన్నట్టున్నారు ఈ ఈద్గా స్థలం మా పూర్వీకులు ఉన్నప్పటి నుంచి కూడా ఉన్నటువంటి ఈద్గా స్థలం ఇక్కడ గతంలో మా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇది శ్మశాన వాటికగా కూడా వాడుతున్నటువంటి పరిస్థితి ఇప్పటి కూడా ఇక్కడ తవ్వితే శ్మశానంగా ఉంటుంది అయితే అటువంటి మా ఈ పవిత్రమైన స్థలాన్ని మేము ఒక ఈద్గాగా మా ముస్లిం కమ్యూనిటీ నమాజులు చేసుకునేందుకు ఒక ఇదిగా మేము అంతా కూడా వాడుకుంటుంటే ఇక్కడ ఎన్నో ఆక్రమణలు జరుగుతున్నా ఎన్నో జరుగుతున్నా కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఎంఆర్ఓ గారు రీసెంట్గా కూడా నోటీసులు ఇచ్చారు ఇక్కడి నుంచి మేమంతా కూడా ఖాళీ చేయాలంటే వాళ్ళు వచ్చి ఆక్రమణలు తొలగిస్తారంట ఇది మంచి చర్య కాదు ఎమ్ఆర్ఓ గారు ఇక్కడే ఉన్నటువంటి పోలీస్ కాలనీలో దాదాపుగా రెండు వందల స్థలాలను ఆక్రమిస్తే మీరు ఎక్కడికి వెళ్ళారండి ఇక్కడ ఉన్నటువంటి హరిజన గిరిజన భూములను ఆక్రమిస్తుంటే మీరు ఎక్కడికి వెళ్ళారండి ఇక్కడ ఉన్నటువంటి దళితులకు సంబంధించిన భూములు ఆక్రమిస్తుంటే మీరు ఎక్కడికి వెళ్ళారండి మా మైనార్టీ స్థలాల్లో మేము నమాజులు చేసుకుంటామంటే మాత్రం మీకు పనికి రాదా ఏమండి మా మైనార్టీలు అంటే మీకు అంత చిన్న చూప ఒకటే చెప్తున్నాం ఈరోజు మా మైనార్టీల ముద్దుబిడ్డ మా మైనార్టీలకు అండగా ఉండే మా రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాకు అండగా ఉన్నారు మా ఈద్గా జోలికి వస్తే మాత్రం మేము ఎంత దూరానికైనా వెళ్ళేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఖబర్దార్ మా మైనార్టీల జోలికి వస్తే మాత్రం తాటా తీసేస్తారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మీరు ముస్లింల ద్రోహి ఎవరైనా ఉన్నారంటే అది ఒక మీరని చెప్పి కూడా మేము చెప్తున్నాం ఇంకోసారి మా ఈద్గా జాలికి కానీ వస్తే మాత్రం మేమంతా కూడా సహించే పరిస్థితి ఉండదు అదే కలెక్టరేట్లో కానీయండి ఎక్కడైనా కానీ మేమంతా కూడా ధర్నాలకైనా దిగుతాం మా ఎమ్మెల్యే గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారి దగ్గరకైనా కూడా వెళ్ళడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం మా ఈద్గా స్థలాన్ని అయితే మేము వదులుకోబోమని చెప్పి కూడా ఖచ్చితంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం निरीक्षारामद नगर से कल्याण बट